Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. వీడియో వచ్చేసి ఏమంటే చూడండి, రెప్పల హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలనేది అయితే చూపిస్తున్నాను. ఒక మీటర్ క్లాత్ అండి ఇది. మీటర్ క్లాత్ని మధ్యలోకి ఒక మడత వేసాను. మధ్యలో ఒక మడత వేసి ఇంకో ఫోల్డ్ చేశాను. ఫోల్డ్ చేసిన తర్వాత ఇది నాలుగో మడత అండి. ఇలాగ కరెక్ట్గా నిదానంగా మనం నెమ్మదిగా వేసుకోవాలండి. ఎందుకంటే ఇది క్లాత్ జరిగిపోయే క్లాత్, అసలు పట్టుకుంటే జారిపోతుందండి. ఇంకా అలాంటి క్లాత్ ఇది. చాలా జాగ్రత్తగా అయితే వేసుకోవాలి. రెప్పల హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో మన ఛానల్లో అయితే ఆల్రెడీ నేను పెట్టే ఉందండి, పోస్ట్ చేశాను. వీడియో కావాలంటే అది కూడా చూడొచ్చు. ఇదిగోండి, ఇలాగ డబల్ మడత మీద ఇది మొత్తం వచ్చేసి ఎనిమిది పొరలు వచ్చిందండి. ఎనిమిది లేయర్స్ వచ్చినాయి. ఈ ఎనిమిది లేయర్స్కి మనకి రెండు హ్యాండ్సే వస్తాయండి. చూడండి, ఇలా మడత పెట్టేసుకున్నాను కదా, ఎక్కడికక్కడ సూదులతోటి అయితే నేను బంధించేసాను క్లాత్ని కదలకుండా. చూడండి, ఎక్కడికక్కడ నేనైతే ఇది పట్టుకుంటే జారిపోయే క్లాత్ అండి. చాలా స్మూత్గా ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది. గౌన్ కుట్టినంతసేపు కూడా ఫ్రాకు చాలా కష్టం అనిపించిందండి. ఎక్కడికక్కడ జరిగిపోతుంటే కూడా నేను మొన్న నిన్న పోస్ట్ చేసిన వీడియోలోనైతే బాడీ ఒకటే చూపించానని చెప్పాను కదండి. ఇప్పుడు రెప్పల హ్యాండ్స్ చూపిస్తున్నాను, కింద బాటం అయితే పెట్టట్లేదు నేను. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకున్న కాడ నుంచి ఈ చివరి నుంచి మనకి తొమ్మిది అంగుళాలు పెట్టానండి. అదే తొమ్మిది చుట్టూతా కూడా రావాలి. చూడండి నేను ఎలా పెడుతున్నానో, ఏ షేప్లో పెట్టానో ఒకసారి బాగా అర్థం చేసుకోండి. ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చూడండి, చుట్టూరు కూడాను ఈ విధంగా తొమ్మిది అంగుళాలకైతే ఒక మార్క్ అనేది పెట్టానండి. చూడండి, ఇది ఫస్ట్ లేయరు తొమ్మిది పెట్టాను. సెకండ్ లేయర్ వచ్చేసి ఎనిమిది పెట్టుకుంటే సరిపోద్దండి. అయితే నేను సెకండ్ లేయర్ అయితే చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కటింగ్లోను ఒకటే చూపించాను. దీనికి మీటర్ క్లాత్ పట్టిందండి. ఇంకా నేను ఆ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసి ఇంకో లేయర్ అనేది కట్ చేశాను. చూడండి, నేను గీసిన కాడికైతే డ్రాయింగ్ వేసిన దగ్గర నుంచి నేను సూదులన్నీ తీసేసాను, కట్ చేసేసి. చూడండి, చివర మొలక ఉంది కదా, ఈ చివర ముక్కులాగా ఉన్నదాన్ని మనకి ఆర్మలకి గుర్తుకి ఒక గుర్తు కోసం ఒక మార్క్ అనేది దాని మీద అలా గీసి పెట్టుకోండి. దీన్ని మెల్లగా నెమ్మదిగా ఓపెన్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసిన తర్వాత చూసారా, రౌండ్గా బాల్ లాగా ఎలా వచ్చిందో. ఇంతేనండి. అసలు ఇలా కానీ మనం చాలా నీట్గా వస్తుందండి రెప్పల హ్యాండ్స్ని. ఎక్కడికక్కడ కూడాను అసలు చూడడానికి రౌండ్గా చూసారు కదా. చూడండి, నేను ఇది కూడా కదలకుండా ఒక స్కేల్ పెట్టాను, అలాగే సూదులు కూడా పెట్టాను. మధ్యలో ఒక గీత మార్క్ అనేది పెట్టానని చెప్పాను కదండి. ఆ మార్క్ దగ్గర నుండి మన బ్లౌజు షోల్డర్ దగ్గర నుంచి చంక భాగం వరకు ఎంతైతే ఉందో అందులో సగం తీసుకోండి. సగం తీసుకుని రెండు అంగుళాలు ఖర్చు కోసం పెట్టండి. నాకైతే ఎనిమిది అంగుళాలు వచ్చిందండి. దాంట్లో సగం నాలుగు అంగుళాలు పెట్టాను. నాలుగుకి ఇంకో రెండు కలిపి మొత్తం ఆరు అంగుళాలు గీసానండి. ఇక్కడికి మన ఛానల్లోనూ ఇంకా క్లారిటీగా ఉందండి ఆ వీడియో అయితే. ఈ క్లాత్ జరిగిపోతుంది కాబట్టి నేనైతే మీకు అంత క్లియర్గా అయితే అర్థం కాదేమో అనుకుంటున్నాను నేనైతే. చూడండి, ఈ విధంగా చుట్టూరు కూడాను ఇదే ఆరు అంగుళాల క్లాత్కి క్లాత్ మీద గీసుకోవాలండి. నేను మధ్యలో నుంచి ఇదిగోండి ఇటు మూడు అంగుళాలు పెట్టాను, ఇటు సైడ్ మూడు అంగుళాలు పెట్టాను, మొత్తం ఆరు అంగుళాలు. అలాగ ఒక డ్రాయింగ్ లాగా వేసేసుకోండి. చుట్టూరు కూడాను ఇదే విధంగా ఆరు అంగుళాలకి ఒక మార్క్ అనేది వేసుకోండి. ఇది క్లాత్ మీద అసలు మార్క్ వేసినా సరే ఏమవుతుందంటే కదిలిపోతుందండి, క్లాత్ అసలు పడట్లేదు. కానీ నేను ఏదో ఓపిక చేసుకుని అలాగ మార్క్ అనేది చేస్తానండి. చూడండి, హ్యాండ్స్ మనకి స్టిచ్చింగ్ చేసేసరికి చంక దగ్గర ఎక్కువ పీస్ ఇంకా మిగిలిద్దండి. ఆ మిగిలినప్పుడు కట్ చేసేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత చంక భాగానికి లోడింగ్ చేసేసిన తర్వాత హ్యాండ్ అన్న హ్యాండు చంక భాగానికి లోడింగ్ చేసేసిన తర్వాత ఎక్స్ట్రా ముక్కుంటే కట్ చేసేసుకోవచ్చండి. చూడండి, నేను ఆరు అంగుళాలు పొడవు పెట్టాను. ఈ ఆరు అంగుళాలకి చూడండి చుట్టూరు చక్క ఒక డ్రాయింగ్ లాగా ఒక రౌండ్ బాల్ లాగా అయితే వేసానండి. చూడండి, నాకు మొత్తం ఎనిమిది అంగుళాలు రావాలి. ఇక్కడ ఎక్స్ట్రా వచ్చింది, అంగుళన్నర వరకు ఎక్స్ట్రా వచ్చింది. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక్కడ నిలువుగా గీత ఇచ్చాను చూసారు, కట్ చేస్తున్నాను. ఈ కటింగ్ చేసిన తర్వాత దీని చుట్టూరు నేను డ్రాయింగ్ వేసిన చుట్టూరు కట్ చేసేస్తాను చూడండి. ఇలా కటింగ్ చేసిన తర్వాత మనకి ఎనిమిది అంగుళాలే రావాలి కాబట్టి నేను ఎక్కడ కట్ చేస్తానో సరిగ్గా చూడండి ఫ్రెండ్స్. అర్థం కాకపోతే కామెంట్లో పెట్టండి, నేను కామెంట్కి మీకు రిప్లై ఇస్తాను. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకోండి ప్లీజ్ అండి. ఇక్కడైతే గుర్తు కోసం ఒక టక్ అనేది ఇలా ఇచ్చేయాలండి. ఇలా ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎగస్ట్రా ఖర్చులు నేను కట్ చేస్తాను చూడండి. ఇంకా అదిగో నీకు నాకు ఎనిమిది అంగుళాలకే వచ్చిందని చెప్పాను కండి, ఇది తొమ్మిది అంగుళాల వరకు ఉంది. ఎగస్ట్రా ఉన్నది కట్ చేసేసాను చూడండి. ఇదైతే టూ లేయర్స్ వచ్చింది. నేను ఎన్ని పొరలు వేసానండి, ఎనిమిది పొరలు వేస్తే రెండు హ్యాండ్స్ వచ్చినాయి. మళ్ళీ సేమ్ మీటర్ క్లాత్ని అలా అదే విధంగా మడతేసుకుని దాన్ని ఇందాక మనం తొమ్మిది అంగుళాలతో తీసాం కదా, మనకి దీనిపైన ఇంకో స్టెప్ రావాలి కాబట్టి ఒక అంగుళం తక్కువ తగ్గించి తీసుకోవాలండి. నేను ఎనిమిది అంగుళాల పొడవు మీద అయితే పెట్టి తీసుకుంటాను. నేనైతే ఇంకో ఇంకొక వీడియో అయితే ఈ వీడియోలో అయితే సారీ ఈ వీడియోలో అయితే ఆ ఎనిమిది అంగుళాలు అయితే నేను తీయట్లేదు. చూడండి, ఇప్పుడు మళ్ళీ కొలిచాను చంక భాగం ఎంత ఉందా అని. చూడండి, కరెక్ట్గానే వచ్చింది నాకు. ఇప్పుడు ఆ ఎగస్ట్రా ముక్కలు తీసేసిన తర్వాత కరెక్ట్గానే వచ్చిందండి.
మళ్ళీ కొలుస్తున్నాను, నాకు నాకు నమ్మకం నేను వీడియోలో సరిగ్గా చూపిస్తున్నానో లేదా అని చెప్పి నేను మళ్ళీ కొలిచానండి. కరెక్ట్గానే ఉంది, ఎనిమిదిన్నర వచ్చింది. కానీ ఆ ఖర్చులు మిగిలితే తీసేయచ్చండి. కటింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వీటికి జిగ్జాగ్ చేయాలి కదా, పీకో అనేది చేయాలి. పీకో చేసేసిన తర్వాత మళ్ళీ హ్యాండ్స్ అనేది ముందే నేను కుట్ స్టిచ్చింగ్ అనేది చేసేస్తానండి. అప్పుడు ఫ్రాక్కి కింద బాటమ్కి కుచ్చుల ఫ్రాక్ అని చెప్పాను కదండి, మనకి ఫ్రిల్ చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలి వాటికి. దానికి అని హ్యాండ్స్కి అన్నది నేను జిగ్జాగ్ అనేది చేసుకు చేపిస్తానండి. బయట పెట్టేసాను ఆ మిషన్ని. నేను మార్నింగే పొద్దు పొద్దున్నే ఈ పని చేశానండి. చూడండి, నేను గుర్తు కోసం పెట్టానని చెప్పాను కదా. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర పెట్టేసి ఒక సైడ్ అనేది ఎక్కించుకుంటూ రావాలండి. ఒక పక్కన ఒక సైడు హ్యాండ్ అనేది ఎక్కించుకు మనం లోడింగ్ చేసుకుంటూ వస్తే ఇక్కడ కరువు పెట్టిన కాడి నుంచి నేను మార్కుతో గీసాను చూసారు కదా. ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర మెయిన్ పాయింట్ మీదకి అలా పెట్టేసి ఒక హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుంటూ రావాలండి. అయితే నేను ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా అతుకుతున్నాను చూడండి. నేను కటింగ్ వీడియోలో అయితే సెకండ్ హ్యాండ్ నేను చూపించలేదు, కాకపోతే చూడండి ఫస్ట్ హ్యాండ్ చిన్న హ్యాండ్ మనం తగ్గించి పెట్టింది ఫస్ట్ పెట్ట కింద పెట్టాలండి, పెద్ద హ్యాండ్ అనేది పైన పెట్టాలి. మళ్ళీ దీనికి చేతులు అతకాలండి. బాగా అర్థం చేసుకోండి వీడియోని. మీరు ఎక్కడైనా స్కిప్ చేశారంటే ఈ రెబల్ హ్యాండ్స్ వీడియో అన్నది మీకు అర్థం కాదు. బాగా క్లియర్గా అర్థం చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ చెప్తున్నాను నేను, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తేనే మనం ఏం చెప్పాము ఏంటి ఎలా స్టిచ్చింగ్ చేశాను అన్నది అర్థమైద్దండి. ఈ టూ లేయర్స్ని కూడా ఏ విధంగా నేను టూ లేయర్స్ని కూడా నేను స్టిచ్చింగ్ చేసుకొచ్చేస్తున్నానండి. చాలా నిదానంగా నీట్గా పెట్టుకొస్తాను. వీడియోని మీరు బాగా క్లియర్గా చూడాలండి. క్లాత్ అంతా కూడా దగ్గరకు వచ్చి నేను స్టిచ్ చేసేది ఏంటన్నది మీకు తెలుస్తుందో లేదో నాకు ఒక డౌట్ అనేది ఉందండి. కానీ నేను కట్ కరెక్ట్గా నేను ఈ వీడియోని మీరు కానీ చూసినట్లయితే రఫల్ హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి అన్నది మీకు పూర్తి క్లారిటీ అనేది వస్తుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మమ్మల్ని మీరు ఆదరిస్తారని, మీరు సపోర్ట్ చేస్తారని మేమైతే నమ్ముతున్నానండి. ఈ చివరి వరకు కూడా ఈ క్లాత్ని ఇలాగ స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చి చెప్పాను కదా మీకు, ఈ చివరిలో ఖర్చులు ఏమైనా మిగిలితే గట్టా కటింగ్ చేసేసుకోవచ్చండి అని చెప్పాను కదా. అంటే అందరికీ కరెక్ట్ కొలతలు రావు కదండి. రెపల్ హ్యాండ్స్కి క్రాస్లు ఏం తీసే అవసరం ఉండదండి. మనం మామూలుగా హ్యాండ్స్కి చంకలో తీస్తాం కదా, ఆ విధంగా ఏం తీయని అవసరం లేదండి.
ఇది మామూలుగా నార్మల్గానే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. చూడండి, ఒక సైడ్ అయితే హ్యాండ్ అతికేసాను కదా, రెండో సైడు మళ్ళీ మెయిన్ పాయింట్ షోల్డర్ దగ్గర నుంచి మళ్ళీ ఇటు సైడు ముందు మనకి ఆపోజిట్లో వేసానండి. ఇప్పుడు ఫ్రంట్ వైపు వేసుకొస్తున్నాను. చూడండి, చాలా నీట్గా నిదానంగా రెబల్ హ్యాండ్స్ చాలా అందంగా చాలా అసలు బ్యూటిఫుల్గా వచ్చిందండి. అసలు డ్రెస్ చూస్తే మనకి చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. ఇస్మంటి క్లాతుల మీద మనం ఇలాంటి డిజైనర్ బ్లౌజులు, డిజైనర్ హ్యాండ్స్ని మనం స్టిచ్చింగ్ అని చేసుకున్నట్లయితే ఈ డ్రెస్ ముందు మనకి ఎలాంటి డ్రెస్ అయినా దిగదుడిపోనండి. ఒక్కసారి చూసారంటే మళ్ళా మళ్ళా ఇవే స్టిచ్చింగ్ చేయించుకుంటారు, అంత బాగుంటాయండి. మీరు కూడా స్కిప్ చేయకుండా వీడియోని ఎక్కడ కూడాను మనకి కొత్తగా నేర్చుకునే బిగినర్స్ వాళ్ళైతే ఒక్కసారి కాదండి, నాలుగైదు సార్లు చూసైనా సరే ఈ వీడియోని, ఈ హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ స్టిచ్చింగ్ చేసుకోవడం ఎలాగా అనేది మీకు తెలుస్తుందండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్లో అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడున్న దీని మీద మళ్ళీ డబల్ స్టిచ్ అనేది వేసుకొస్తున్నానండి. ఇంకా హ్యాండ్ అనేది వేయలేదు, నేను హ్యాండ్ వేయాలన్న మాట మర్చిపోయి మళ్ళీ దీనిపైన డబల్ స్టిచ్ చేసుకొచ్చానండి. ఇంకా నాకు తలకాయ పోటు వచ్చేస్తుంది, ఎందుకంటే ఈ రెబల్ హ్యాండ్స్కి బ్లౌజులు డ్రెస్సులు కానీ వచ్చినాయి అంటే డబుల్ పని అండి ఇది. ఎంత చేసినా మనకు పని అనేది తరగదు, ఇంకా చూపిస్తూనే ఉంటుంది ఈ పని. ఇంకా ఏదో ఇంకా కుట్టాలి, ఏదో ఇంకా దీన్ని ఫినిషింగ్ ఇవ్వాలి అన్న ధ్యాసలోనే ఉండిపోతాను నేనైతే. చూడండి, ఇలాగా ఎగస్ట్రా ఉన్న ఖర్చుల్ని ఏమన్నా ఉంటే కనుక దార పోగుల్లాగా వచ్చినట్లని శుభ్రంగా నీట్గా పెట్టుకోండి, కటింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ని కూడా అతుకుతాను. ఇప్పుడు ఈ హ్యాండ్ని రివర్స్ చేశానండి. ఓ హ్యాండ్ అయితే చిన్నగా ఉన్న హ్యాండ్ పైకి రావాలి, పొడవుగా ఉన్న హ్యాండ్ కిందకి రావాలండి. మీకు చెప్పాను కదా, చూడండి ఎలా వచ్చింది అనేది మీకు నచ్చిద్దండి తప్పనిసరిగా. మీకు నచ్చిద్ది ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైకేనండి నా ఛానల్ని ముందుకు పోవడానికి కారకులు అవుతారు మీరేనండి. మీరేం చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ అనేది ఇస్తే నా ఛానల్ ఎంత గ్రోత్ వస్తుందో, ఇంకా మంచి మంచి వీడియోలు మంచి మంచి టిప్ తోటి అయితే మేము ముందరకైతే తెస్తానండి. వీడియో నచ్చిద్దని అనుకుంటున్నాను. ఈ రెఫల్ హ్యాండ్స్ మోడల్ అయితే మామూలుగా లేదండి, కేకలా ఉంది అసలు నిజంగా. హ్యాండ్స్ వేసుకున్న తర్వాత అస్సలు ఇలాంటి మనకి పెద్దవాళ్ళకు కూడాను బ్లౌజులకి హ్యాండ్కి వేసుకోవాలనిపించిందండి నాకైతే. కానీ నేను ఒక వీడియోలో అయినా సరే నాకు ఎక్కువ నేను స్మూత్గా ఉన్న చీరలే ఎక్కువ కొనుక్కుంటాను కాబట్టి అలాంటి శారీ మీదకు ఇలాంటి రెపల్ హ్యాండ్స్ అనేది సింగిల్ లేయర్తో పెట్టుకుంటానండి. లోపల హ్యాండ్ అనేది పెట్టుకున్న తర్వాత పైన సింగిల్ లేయర్ అని పెట్టుకుంటా చూడండి. దీనిపైనుంచి ఇప్పుడైతే నేను హ్యాండ్కి చూపించలేదు కదా, చేతులు ఎలా అతకాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు మనకి లోపల చేతులు ఇలా పైకి లేసినప్పుడు మనకి చంక దగ్గర అంతా బయటకు ఓపెన్గా ఉంటుంది కాబట్టి అలా బాగోదు. మనం ఏం చేయాలంటే ఇంక ఇలాగ కటింగ్ అనేది హ్యాండ్ అనేది కటింగ్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకుని దాని చివరి అంచులు కూడా లోపల మడిచేసుకుని స్టిచ్చింగ్ చేసుకుని ఇప్పుడు మనం దీన్ని ఎలా వేసామంటే చిన్న లేయర్స్ అనేది కింద ఉంది కదండి, పెద్ద లేయర్స్ అనేది పైన ఉంది కదా, ఈ హ్యాండ్ కూడా లోపలికి వెళ్ళిపోవాలి కాబట్టి పైన హ్యాండ్ అనేది పెద్ద లేయర్ ఉన్న పొర మీద నుంచి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటూ రావాలండి. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, మనకి క్రాసులు అనేది తీయనవసరం లేదు రెప్పల హ్యాండ్స్కి. క్లాత్ లోతు సారీ హ్యాండ్కి చంక దగ్గర లోతు తీస్తాం కదా బ్లౌజులకి, రెపల హ్యాండ్స్ బ్లౌజులకి అయితే అవసరం లేదండి. నార్మల్గానే స్టిచ్చింగ్ చేసుకుంటా రావచ్చు. అస్సలు నిజంగాను చాలా బాగుందండి ఈ ఫ్రాక్ అయితే. నేను కింద బాటమ్ పెట్టలేదని చెప్పాను కదా, ఇంకో ఫ్రాక్ కూడా స్టిచ్చింగ్ చేశానండి, వైట్ అండ్ మెరూన్ కలరు. నేను ఆల్రెడీ షార్ట్లోను ఈరోజు వాటికి హ్యాంగింగ్స్ తయారు చేశానండి. హ్యాంగింగ్స్ అనేది షార్ట్లో పెట్టాను ఆల్రెడీ, నేను వీడియో అయితే అప్లోడ్ అవుతుందండి. ఆ వీడియో కూడా ఉదయం నేను రివీల్ చేస్తాను. అలాగే నా స్టిచ్చింగ్ వీడియో ఉంది, నా దగ్గర కటింగ్ వీడియో ఉందండి, ఇంకో ఫ్రాక్ వీడియో ఉంది. ఆ ఫ్రాక్ కూడా చాలా నీట్గా ఉందండి. బోట్ నెక్ మోడల్ వచ్చేసి నేను ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్ అండి. ఒక టీచర్ గారు అయితే వాళ్ళ అమ్మాయికి ఆ టీచర్ గారికి కలిపి ఒక శారీ ఇచ్చి ఇద్దరికి కలిసి ఒకేలాగా ఫ్రాకులు అనేది ఆ గౌన్లు స్టిచ్చింగ్ చేసి ఇమ్మన్నారండి. నెక్స్ట్ వీడియోలోనైతే అవే పెడతాను చూడండి, మీకు నచ్చిద్ది. మన వీడియోనైతే ముందుకు పోవడానికి ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోకుండా కనుక చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబర్ చేసుకుని అయితే చూడమని అయితే మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నానండి. మీ అభినా మీ అందరికీ నా నా అభినందనలు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నన్ను ఇంతలాగా తీసుకొచ్చింది మీరేనండి. ఇంకా చిన్న చిన్న వీడియోలు చేసేదాన్ని, ఇప్పుడు నాకు చేయడానికి విసుగు, ఎంత ఖాళీ లేకపోయినా సరే, ఎంత బిజీగా ఉన్నా కానీ నేను ఏదో ఒక వీడియో చేసి మన వ్యూవర్స్కి అయితే చూపించాలన్న ఆలోచనతో ఇంకా వీడియో అయితే చేస్తున్నానండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి. రెప్పల హ్యాండ్స్ మోడల్ హ్యాండ్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది మీరు కామెంట్ అనేది పెట్టండి. మీకు నచ్చిద్దని నేను నమ్మకంతో అయితే ఫుల్ గ్యారంటీతో చెప్తున్నానండి. దీనికి బాటం అయితే నేను చూపించట్లేదు, స్టిచ్చింగ్ అంతా అయిపోయిన తర్వాత ఒక షార్ట్లో అయితే ఫ్రాక్ ఎలా వచ్చింది అనేది అయితే నేను చూపిస్తానండి. ఇదైతే ఇంట్లోనే మా పెద్ద పాప కానీ స్టిచ్చింగ్ చేశానండి. అయితే ఇది హాస్టల్కి పంపించాలి కదా, మా పాపది పుట్టినరోజు ఉంది, ఉదయమే వేసుకుంటుందని చెప్పి అయితే నేను ఈ డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేస్తానండి. ఇంక వేరే టీచర్ గారు అమ్మాయిది టీచర్ గారిది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి.
ఒక లైక్ అనేది ఇవ్వటం మాత్రం మర్చిపోకండి. చూడండి, టూ లేయర్స్ వచ్చింది. టూ లేయర్స్ కింద హ్యాండ్ అనేది ఏ విధంగా వచ్చిందో చూసారు కదా. మీకు నచ్చిద్దని చెప్పాను కదండి. చాలా నీట్గా పర్ఫెక్ట్గా చాలా కరెక్ట్గా వచ్చిందండి. ఎంత సైజు పెట్టుకోవాలనేది మన ఆది సైజుని చూసుకుని అయితే మీరు పెట్టుకోండి. మీ బ్లౌజ్ని బట్టి మీ హ్యాండ్ని బట్టి కటింగ్ స్టిచ్చింగ్ అనేది పెట్టుకోండి. మీకు నచ్చిద్దని అయితే నమ్ముతున్నానండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో వస్తానండి టిప్స్.